Hi friends, good evening. Welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే ఈవినింగ్ నుంచి సాటర్డే ఈవినింగ్ వరకు కూడా వ్లాగ్ అయితే ఉంటుంది. సో వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి మీకు నా వ్లాగ్స్ నచ్చితేనే. సో ఈ మధ్య వ్లాగ్స్ పెట్టడం చాలా గ్యాప్ వచ్చేసింది కదా, సో ఏంటో అట్లా ఉందన్నమాట, అంటే కుదరట్లేదు. సో అందుకే కొంచెం గ్యాప్ వచ్చేసింది. సో ఇక్కడ ఏంటి అంటే ఇది కొత్త ఇంటి కోసం అనేసి, అంటే పైన కన్స్ట్రక్షన్ జరిగింది కదా, సో దానికోసం అనేసి మేము ఇక్కడ కిచెన్ లోకి చిమ్నీ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇక్కడైతే chimneyunboxing చేస్తున్నాము. ఇది వచ్చి కూడా ఆల్మోస్ట్ 2-3 డేస్ అయితే అవుతుంది. బట్ ఇన్స్టాల్ చేసే వాళ్ళు ఇంకా రాలేదన్నమాట. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము అని చెప్పేసి, అంటే అమెజాన్ లో తీసుకున్నాం అనమాట. కొంచెం పెద్ద పెద్ద ప్రొడక్ట్స్ కి ఏంటి అంటే ఓపెనింగ్ వీడియో కూడా ఉండాలి కదా, ఇంకా మేము కూడా ఓపెన్ చేసి చూడలేదు. అంటే ఇన్స్టాలేషన్ కి వస్తారు కదా, అప్పుడు చూద్దాంలే ఒకేసారి వీడియో కూడా తీయొచ్చు అనేసి అనుకున్నాము. బట్ రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాము అనేసి అన్నారు. ఇంకా ఒకసారి చూద్దాంలే మనమే ఈ రోజు అని చెప్పేసి ఇంకా అట్లా ఓపెన్ చేస్తున్నా అనమాట. సో మేమైతే క్రాంప్టన్ తీసుకున్నామండి, అంటే క్రాంప్టన్ బ్రాండ్ తీసుకున్నాం అనమాట. మాకు కూడా పెద్దగా ఐడియా అయితే ఏమీ లేదు దీని గురించి, బట్ మామూలుగా చెప్తారు కదా, సో వేరే వాళ్ళని అడిగితే ఒక 2 బ్రాండ్స్ చెప్పారు. సో దానిలో మేమైతే ఇంకా క్రాంప్టన్ తీసుకున్నాం అనమాట. సో 90 సెంటీమీటర్స్ వరకు కూడా ఉంటుంది ఇది, అంటే కొంచెం పెద్దదే తీసుకున్నాము, కర్వ్ షేప్ లో తీసుకున్నాము. దీనిలో కూడా 2 మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకటేమో స్లాంట్ మోడల్లో ఉంది, ఒకటేమో కర్వ్ మోడల్లో ఉంది. నాకెందుకో కర్వ్ మోడలే కొంచెం బెటర్ అనిపించింది, ఇంకా అందుకని చెప్పేసేసి ఇంకా కర్వ్ మోడల్లోనే మేమైతే తీసుకున్నాం అనమాట. సో ఇదైతే చాలా వెయిట్గా ఉంది, అసలు ఎట్లా ఉంటది అని చెప్పేసేసి ఒకసారి చూద్దామని అట్లా ఓపెన్ చేస్తున్నాము. బట్ అది అవ్వలేదన్నమాట.
పెట్టుకో. ఓపెన్ చేశాడు, ఓపెన్ చేశాడు వాడు. చెప్పులు పెట్టుకున్నాడు.
ఇప్పుడైతే దీని అవతారం చూడటానికి లేదా?
ఇది తీయడం, ఇంకా కట్ చేయడం.
తీ, కట్ చెయ్యి. ఆ కొంచెమే, ఇంకా ఈ కొంచెమే.
సేమ్ ఇందులో టెక్నాలజీ.
ఏముంది లోపల ఎగ్జాస్ట్ ఫ్యాన్ లాగా ఉండిద్ది.
లోపల ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది అంతేగా, సరిపోయింది. అదేదో ఈ ట్యూబ్ పెట్టి ఆ ట్యూబ్ తీసుకెళ్ళి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టి అయిపోయింది.
అంతే, లోపల ఎగ్జాస్ట్ ఫ్యాన్ లాగా ఉండిద్ది. ఫ్యాన్ తిరుగుతా ఉంటే పొగ పైకి వెళ్ళిద్దేమో.
మాకు క్లోజ్ చేసానా?
షన్నమ్మా. సరే.
ఎక్కడ పెట్టాలి దీన్ని?
సో, అది బయటకి తీద్దాము అని చూసాం గానీ, బట్ ఇంకా బయటకైతే తీయలేదు. అంటే లోపలుంటేనే కొంచెం సేఫ్టీగుంటది. పిల్లలున్నారు కదా! సో, లాగేస్తారేమో అని చెప్పేసేసి, అంటే కొంచెం వెయిట్ ఉందిలెండి అది. సో, ఇంకా మేము కూడా తీయలేక లోపలే ఉంటే కొంచెం బెటర్‌లే అని చెప్పేసి ఇంక అట్లనే ఉంచాము. అంటే జస్ట్ ఎట్లుంటది దాని ఫంక్షనింగ్ ఏంటి? లోపల ఎలా ఉంటది? ఏంటి? అనేసి చూద్దామని తీద్దామనేసి అనుకున్నాము. బట్ ఇంకా కానీ మా వల్ల అయితే అవ్వలేదు. అంటే నార్మల్‌గా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటది కదా! అదే ఉంటదేమో అనిపిచ్చింది. సో, అది ఇంకట్లాగా చిమ్నీ తీసుకున్నాము. యాక్చువల్‌గా ఇంకా ముందే తీసుకోవాల్సింది కబోర్డ్స్ వర్క్ అట్లా జరుగుతున్నప్పుడు. బట్ ఇంకప్పుడు మాకు కొంచెం కుదరలేదనమాట. సో, ఇంక అందుకనేసి ఇప్పుడు కొంచెం అట్లా ఆన్‌లైన్‌లో అయితే తీసుకున్నాము. అంటే వర్క్ జరుగుతున్నప్పుడే తీసుకున్నట్లయితే ఒకేసారి హోల్ పెట్టేసేవాళ్ళు అండ్ ఇన్‌స్టాలేషన్ కూడా అయిపోయేది. మళ్ళీ ఇప్పుడు ఇంత ప్రాసెస్ అయితే ఉండేది కాదు. బట్ ఇంక మాకైతే అప్పుడు కుదరలేదు అనేసి ఇంక ఇప్పుడైతే తీసుకున్నామనమాట. సో, అదండి. సో, అదైతే ఇంక ఇన్‌స్టాలేషన్ చేపించాలి. మరి ఇంకెప్పుడొస్తారో అంటే ఆన్‌లైన్‌లో తీసుకున్నాం కాబట్టి ఆన్‌లైన్ సర్వీసే ఉంటుంది కదా! సో, మరి ఇంకెప్పుడొస్తారో చూడాలి. ఇంకా చిమ్నీ అయితే జస్ట్ ఒకసారి అలా చూసేసి ఇంకా సైడ్‌కి పెట్టేసామనమాట. ఇంకిక్కడ ఏంటి అంటే యాక్చువల్లీ నేను ఆ రోజు ఫ్రైడే కదండీ! లైవ్‌కొచ్చాననమాట. సో, అంటే మన కలెక్షన్ ఒకసారి లైవ్ చేద్దాము అని చెప్పేసేసి ఆ రోజు మన vlogs ఛానెల్‌లో లైవ్‌కొచ్చాను. సో, ఇంకా లైవ్ అయిపోయిన తర్వాత అన్నీ ఫోల్డ్ చేసుకోవాలి గదా! ఇంక అట్లా కూర్చొని అన్నీ గూడా ఫోల్డ్ చేసుకుంటున్నాను. చూపించడానికి బానే ఉంటది కానీ ఫోల్డింగ్ అంటే కొంచెం కష్టం అనిపిస్తదండి. అంటే అన్నీ చక్కగా కూర్చొని మంచిగా ఫోల్డ్ చేసి మళ్ళీ వేటికవి కవర్స్‌లో అయితే పెట్టేసేయాలి గదా! సో, అది కొంచెం ఒక్కళ్ళమే అంటే చాలా ఉన్నాయనుకోండి కష్టం అనిపిస్తది. బట్ కొంచెం హెల్ప్ అట్లా ఉంటే ఈజీగానే అయిపోతది కానీ, బట్ ఇంకా నేనేంటంటే ఫ్రెండ్‌తో కాల్ మాట్లాడుకుంటూ ఆ కష్టం తెలియకుండా, అంటే కష్టమేమి లేదులెండి. ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి మనకేమో అంత కష్టం అనిపిచ్చదు. బట్ ఏంటంటే కొంచెం మాట్లాడుతూ చేసుకుంటే ఇంకొంచెం ఈజీ అనిపిస్తది కదా! అనేసి ఇంకా నాకేదన్నా కొంచెం కష్టంగా అనిపిచ్చింది అంటే మాత్రం ఇంకా ఫ్రెండ్స్‌తో అట్లా కాల్ మాట్లాడుకుంటూ చేసుకుంటా అనమాట. సో, అట్లాగే ఇంకా డ్రెసెస్ అన్నీ గూడా ఫోల్డ్ చేసేసి ఇంకా అన్ని కవర్స్‌లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. క్వాలిటీ గూడా చాలా బావుంటాయండి. అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అనమాట. సో, క్వాలిటీ విషయంలో మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. సో, నేను కూడా మీకులానే కదండీ. సో, ఒక రూపాయి పెడుతున్నాము అంటే కొంచెం ఆలోచించే కదా తీసుకుంటాము. సో, అట్లాంటిది చీప్ క్వాలిటీ తీసుకొచ్చి సేల్ చేయాలి అనే ఉద్దేశం అయితే కాదు. మంచి క్వాలిటీ ఇవ్వడానికి చూస్తున్నాను. సో, ఎవరైనా లైవ్ మిస్ అయితే గనక ఒక్కసారి వెళ్ళి చూడండి.
ఏదైనా నచ్చితే గనక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్‌కి షేర్ చేయండి. ఓన్లీ ఆన్‌లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఉంటదా అని చెప్పేసి అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ఓన్లీ ఆన్‌లైన్ పేమెంటే. సో, నాకు ఇంకొంచెం మీ సపోర్ట్ కావాలి అనిపిస్తుంది. సో, అందుకే నేను మళ్ళీ ఒకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. సో, మీకు తెలిసిన అంటే జెన్యూన్‌గా తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా! సో, మీ ఫీడ్‌బ్యాక్స్ కూడా షేర్ చేయండి. సో that చూస్తున్న వాళ్ళకేంటంటే ఓకే బావుంటది అని చెప్పేసి అనిపిస్తది. సో, ఇంక ఇక్కడైతే తర్వాత పిల్లలొచ్చారు. ఇంక అంతా కూడా కదిలిచ్చేస్తున్నారు. యాక్చువల్‌గా నేను ఫోల్డ్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఇంకా స్కూల్ నుంచి రాలేదనమాట. బట్ వచ్చేసరికి ఎలా అయినా ఫినిష్ చేయాలని చెప్పేసి ఇక్కడైతే ఫినిష్ చేశాను.
ఓయ్ అసలు చూడండి, పడతావురా పడతావురా, వెళ్దాం రా కిందకి వెళ్దాం.
తుర్రుమంటుంది.
లైట్ వేస్తే బెటర్ కదా. ఓకే, జస్ట్ బెడ్ లైట్ మాత్రమే. అమ్మా కిందకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
సో, ఇంకా పిల్లలొచ్చేసే టైంకి అంతా కూడా ఫినిష్ చేసుకొని ఇంకా కిందకైతే వచ్చేసాము. నేను యాక్చువల్‌గా పైన అరేంజ్ చేసుకున్నాను. అంటే కింద మొన్న వర్క్ జరుగుతున్న అన్ని రోజులు కూడా కిందనే చేసుకున్నాను. బట్ ఇంకిప్పుడు వర్క్ అయిపోయింది కదా! అంటే కిందేంటంటే సడెన్‌గా ఎవరైనా వచ్చినా నాకంత కంఫర్టబుల్‌గా అనిపించట్లేదు. ఇంక అందుకని చెప్పేసి అంతా కూడా పైన అరేంజ్ చేసుకొని ఇంక నేను మొత్తం కూడా పైనే చూసుకుంటున్నా అనమాట. సో, ఇంక ఇక్కడ కిందకొచ్చేసి ఇంకా గ్రీన్ టీ తాగాలనిపించి ఇంక ఇక్కడైతే గ్రీన్ టీ పెట్టేసుకున్నాం. పిల్లలు కూడా బాగా రిక్వెస్ట్ చేశారని వాళ్ళకి కూడా కొంచెం ఇచ్చాననమాట.
ఇది రికార్డ్ అయింది రేపు. గ్రీన్ టీ తాగుతున్నాం ఫ్రెండ్స్.
ముద్దగల్ల.
కింద ఒక్క చుక్క పోయినా.
నాకు
జాగ్రత్త కాలు.
కొంచెం మొత్తం.
సో, అదండి. ఇంక అంతవరకు కూడా ఫ్రైడే ఈవినింగ్ వరకు ఉందనమాట వ్లాగ్. అండ్ ఇదొచ్చేసి ఇంకా నెక్స్ట్ డే సాటర్‌డే ఆఫ్టర్‌నూన్ నుంచి కంటిన్యూ చేశా అనమాట. సో, ఇక్కడేంటంటే ఇంకా లంచ్ బాక్స్‌కి ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ మార్నింగ్ సెక్షన్ అంటే బ్రేక్‌ఫాస్ట్‌లు అంతా కూడా అయిపోయాయి. పిల్లలు స్కూల్‌కి వెళ్ళిపోయారు. ఆఫ్టర్‌నూన్ ఏంటంటే వాస్విక్ కోసము లంచ్ బాక్స్, వాస్విక్ అనే కాదు మాకు కూడా ఇంకా లంచ్‌కి ప్రిపేర్ చేస్తూ ఉన్నా అనమాట. ఈరోజు యాక్చువల్లీ సాటర్‌డే కదా! షన్విక్ ఏంటంటే హాఫ్ డే ఉంటది స్కూలు. సో, వాడిని ఎటు హాఫ్ డే అంటే మధ్యాహ్నం తీసుకురావాలి కదా! ఇంకా ఆ టైంలో వాస్విక్‌కి లంచ్ బాక్స్ ఇవ్వచ్చులే అని చెప్పేసి నేను మార్నింగ్ అయితే ప్రిపేర్ చేయలేదనమాట.
సో, ఇంకిప్పుడు లంచ్ బాక్స్ ఏంటంటే యాక్చువల్లీ సాటర్‌డే కాబట్టి మోస్ట్‌లీ అందరం ఉంటే పప్పు, చారు ఇది చేసుకుంటాము.
ఇంక ఇవాళ ఏంటి అంటే
అవేమీ చెయ్యట్లే. ఎందుకంటే నేను, అత్తయ్య, వాస్విక్ కోసం మాత్రమే అనమాట. ఇంకా ముగ్గురు కోసం గూడా పప్పు, చారు అంటే మనం కొంచెం క్వాంటిటీలో చేయం గదా! కొంచెం ఎక్కువ చేసుకుంటాము. అండ్ నైట్‌కి కూడా సరిపోయేలా చేసుకుంటాము. బట్ ఇంక ఇవాళ సాటర్‌డే కాబట్టి ఇంక మేము మోస్ట్‌లీ ఒక్క పూటే తింటాము. నైట్ టైమ్ ఏంటంటే ఏదో ఒకటి దోస బ్యాటర్ అట్లా, ఇడ్లీ బ్యాటర్ లేదంటే ఏదో ఒకటి ఓట్స్ అట్లా ఉంటే ఇంక అవి చేసేస్తూ ఉంటా అనమాట ఒక్కోసారి. మధ్యాహ్నం అందరము ఉంటే చారు కానీ, పప్పు కానీ అట్లా చేస్తాను. సో, ఇంకా నైట్‌కి కూడా ఉంటది కాబట్టి మోస్ట్‌లీ పిల్లల కోసం ఇంకప్పుడు అన్నం వండేస్తా అనమాట. బట్ ఇంక ఇవాళ ఆఫ్టర్‌నూన్‌కి ఉందే మేము ముగ్గురం కదా! ఇంకా ఎందుకులే అని చెప్పేసేసి ఇంకా సింపుల్‌గా టమాటా రైస్ చేద్దామనేసి ఇంక ఇక్కడైతే టొమాటో రైస్ అయితే చేస్తున్నాను. ఇంక ఈవినింగ్ ఏంటంటే దోస బ్యాటర్ అట్లా ఉందనమాట. సో, ఇంకా దోసలు వేసుకొని తినేయొచ్చులే అని చెప్పేసి నాకు ఏంటంటే ఏదన్నా ఉన్నా సరే నేను మా వారు మోస్ట్‌లీ అంతగా తినమండి. ఆ! ఒక పూట తగ్గినా తగ్గుతుందిలే అని చెప్పేసేసి నేనైతే కామ్‌గా ఉంటా. మా వారు ఇంకెప్పుడన్నా బాగా ఆకలేస్తుంది అంటే మాత్రం తింటారంతే. పిల్లలకి మాత్రం ఇంక ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే అన్నం కానీ, లేదంటే ఏదో ఒకటి టిఫిన్ అయితే వేస్తా అనమాట. సో, అది ఇంక ఇవాల్టికి మాత్రం ఆఫ్టర్‌నూను టొమాటో రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా టొమాటో రైస్ అంటే ఇంక అందరికీ తెలిసిందే గదా! నార్మల్‌గా రైస్ వండిన తర్వాత అన్నం యాడ్ చేసి చేస్తాం గదా! అట్లా చేసేదానికంటే కూడా ఇట్లనే బావుంటది. సో, ఇంకా అంటే ఫ్లేవర్స్ అన్నీ గూడా మంచిగా పడతాయన్నమాట. సో, అది కూడా బావుంటది కానీ, బట్ దానికంటే నాకెందుకో ఇట్లనే నచ్చుతది. సో, ఇంక నేనైతే ఇవాళ ఈ ప్రాసెస్‌లో చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా! మోస్ట్‌లీ అందరూ చేస్తూనే ఉంటారు. లంచ్ బాక్స్ అంటేనే మనకి ఇట్లాంటి రెసిపీసే కొంచెం బావుంటాయి. ఫ్లేవర్స్ అన్నీ రైస్‌కి మంచిగా ఉంటాయి. యాక్చువల్లీ మనం వండిన దానికంటే ఆఫ్టర్‌నూన్‌కో, ఈవినింగ్‌కో ఇంకా ఫ్లేవర్స్ మంచిగా పడతాయి. ఇంకా అప్పటికి టేస్ట్ అనేది బావుంటదనమాట. సో, ఇంక అందుకని మా వాడు గూడా మంచిగా తింటాడు ఇష్టంగా. ఇంక అందుకని ఇంకా నేను టొమాటో రైసే పెట్టేస్తున్నాను. ఇంకా దీనికి సైడ్ డిష్‌గా కూడా ఏమీ చేయట్లేదనమాట. ప్లెయిన్‌గానే తినేస్తాడు వాడు. సో, కొంచెం కర్డ్ వేసేసి పెట్టేస్తే ఇంకా తినేస్తాడులే అని చెప్పేసి ఇంక అట్లా ఓన్లీ రైస్ మాత్రమే చేస్తున్నా అనమాట. ఆయిల్, నెయ్యి వేసుకొని అన్ని స్పైసెస్ వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటోస్‌ని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా! ఆ టొమాటో ప్యూరీ కూడా వేసేసి మంచిగా కొంచెం ఆయిల్‌లో ఫ్రై అయ్యాక ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత నానబెట్టుకున్న రైస్ వేసేసి ఒక గ్లాస్ రైస్‌కి ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసేసుకున్నాను. సాల్ట్ చెక్ చేసుకొని మీడియం ఫ్లేమ్‌లో ఒక 3 విజిల్స్ పెట్టేసాను. విజిల్స్ పెట్టేసి ఇంక ఈలోపు కొంచెం లంచ్ బాక్స్ ఇచ్చి రావాలి కదా! అందుకని కొంచెం అట్లా ఫేస్ వాష్ అది చేసుకున్నాను. మార్నింగ్ యాక్చువల్లీ ఫ్రెష్ అయ్యానులెండి. సో, ఇంకా మరీ వెళ్తున్నాం కదా అనేసి ఒకసారి హెయిర్ అంతా కూడా కోంబ్ చేసుకొని జస్ట్ ఫేస్ వాష్ అట్లా చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే రైస్ కూడా మంచిగా పొడి పొడిలాడుతూ కుక్ అయింది. ఇంక ఇక్కడ ప్లేట్‌లో పెట్టేసి ఇంక కొంచెం ఫ్యాన్ కింద పెట్టేసాను చల్లారుతదిలే అని చెప్పేసేసి.
Lunch box ready. So let's go.
మా వాడు చూడండి ఫ్రెండ్స్, నన్ను కూడా ఆపేశాడు సుగంధ బండి దగ్గర. ఉండు, ఒక్కొక్క తాగిస్తా కాఫీ.
నీ మీద బాగుంది.
మేమైతే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. మమ్మీ స్కూటీ డ్రైవింగ్ ఎట్లా చేసిందో చెప్పు ఫ్రెండ్స్, చెప్పు ఫ్రెండ్స్. చెప్పడు ఫ్రెండ్స్, అలిగాడు ఫ్రెండ్స్, తిట్టానని. లేకపోతే రైస్ ఇస్తాడు ఫ్రెండ్స్. పద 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 పద. రేపటి నుంచి హాలిడేస్ ఫ్రెండ్స్, మాకు ఇంకా దసరా హాలిడేస్ ఫ్రెండ్స్. రేపు ఊరు వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అమ్మా ఇంకొన్ని బ్యాగ్ అయ్యో.
సో, ఇంక అట్లా ఆఫ్టర్‌నూన్ వాసుకి లంచ్ ఇచ్చేసి షన్నుగాడిని తీసుకొచ్చి ఇంకా కాసేపు వాడిని పడుకోబెట్టేసి ఇంకా నాకు కొంచెం వీడియో షూటింగ్ అట్లా ఉంటే బిజినెస్ పరంగా ఇంకా అదైతే చూసుకున్నాను. ఇంకా ఈవినింగ్‌కి ఇక్కడ ఏంటంటే స్నాక్ ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఇదేంటంటే రాజ్మాతో కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి, ఇంకా కొంచెం వెయిట్ మేనేజ్ చేసుకోవడానికి. సో, దానికి ఏంటంటే డీప్ ఫ్రై కాకుండా నార్మల్‌గా షాలో ఫ్రై చేసుకుంటూ, పాన్ ఫ్రై చేసుకుంటూ వడల్లాగా చేస్తున్నా అనమాట రాజ్మాతో. రాజ్మా ఏంటంటే నానబెట్టుకుంటాం కదా ఓవర్ నైట్ అట్లాగా. సో, ఆ వాటర్ మొత్తాన్ని కూడా తీసి మిక్సర్ జార్‌లో వేసేసుకొని ఒక చిన్న అల్లం ముక్క, కారానికి తగ్గట్టు ఒక పచ్చిమిర్చి, కొంచెం జీరా వేసేసి ఇట్లా కొంచెం కచ్చాపచ్చాగా మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో, ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్‌లోకి తీసేసుకొని ఇందులోకి ఏంటంటే టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా! అవి కూడా వేసేసి ఇంకా నచ్చితే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. బట్ అల్లం పిల్లలు తినరులే అనేసి నేను మిక్సీ చేసేటప్పుడే వేసా అనమాట. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని దీన్ని ఇట్లా బాగా మిక్స్ చేసేసుకొని చేతిని కొంచెం తడుపుకుంటూ మామూలుగా మనం వడలు ఎట్లా అయితే చేసుకుంటామో సో, సేమ్ అట్లనే చేసుకోవాలన్నమాట. సో, డీప్ ఫ్రై అయితే కాదు, నార్మల్‌గా పాన్ ఫ్రై అనమాట. కొంచెం ప్యాన్‌కి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇంకా ప్యాన్ పైన వేసేసుకొని 2 సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవడమే. చాలా బాగుంటాయండి. సో, రాజ్మాతో చేసుకోవచ్చు, మనకి చనా ఉంటాయి కదా, చనాతో చేసుకోవచ్చు, బొబ్బర్లతో చేసుకోవచ్చు, పెసలతో చేసుకోవచ్చు. సో, భలే ఉంటాయి. కాకపోతే కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి, లేదంటే కొంచెం పచ్చిగా ఉంటాయి. సో, దాని ఫ్లేవర్ తెలుస్తుంది, పిల్లలు కూడా అంత ఇష్టంగా తినకపోవచ్చు. అందుకని కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, 2 సైడ్స్ కూడా కొంచెం అట్లా మంచిగా రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేవి బాగుంటాయి అనమాట. సో, అటు ఇటు 2 సైడ్స్ కూడా తిప్పుకుంటూ వీటిని అయితే మంచిగా మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం మంచి డార్క్ కలర్ అయితే రావాలి. సో, అది.
ఇక్కడ అన్నాయుడి
ఇక్కడ కూర్చున్నావా? టమాటా రైస్ బాగుందా? తిన్నావా? కర్డ్ రైస్ తిన్నావా? ఎందుకు తినట్లా నువ్వు కర్డ్ రైస్?
ఎంత తిన్నా, ఇది ఎంత తిన్నా, ఎంత వదిలిపెట్టా.
ఎందుకు వదిలిపెట్టావు?
ఎంత తిన్నా, ఎంత వదిలిపెట్టా.
ఎందుకు వదిలిపెట్టావు?
ఒరే, ఎందుకంటే ఇది పెరుగన్నం కాదు, పెరుగన్నం కాదు.
పెరుగన్నం సరే, డైలీ పెరుగన్నం పెడుతున్నా కూడా తినట్లేదుగా నువ్వు. అక్కడ ఉంచేసి బయట ఉంచేసి వాష్ చేస్తాలే వాటిని. లోపల కుక్కుతాడు. కాళ్ళు చేతులు కడుక్కొని రా.
ఇంకా ఈ లోపే వాస్విక్ కూడా వచ్చేసాడు అనమాట. ఇంకా ఇదిగోండి ఇట్లా 2 సైడ్స్ కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతే కొంచెం క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా బాగుంటాయి. సో పిల్లలకి కూడా చాలా హెల్దీ, ఎందుకంటే హై ప్రోటీన్ హై ఫైబర్ ఉంటాయి కదా. సో ఒకేసారి ఇచ్చినప్పుడు తినకపోయినా బట్ స్లో స్లోగా ఇస్తూ ఉంటే మనం కూడా సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. సో అదనమాట. ఇంక ఇవాళ ఈవినింగ్ స్నాక్ అయితే ఇదండి. ఇంకా నేనైతే టేస్ట్ చేస్తున్నాను, నాకైతే బాగా నచ్చాయి అనమాట. ఇంకా మా షన్నుగాడు ఒకటి తిన్నాడంటే వాసుగాడు ఒక 2 అట్లా అయితే తిన్నాడు. సో ఫైనల్లీ నేను అన్ని కూడా ఇదిగోండి ఇట్లాగైతే రోస్ట్ చేసుకున్నాను. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఏదో ఒక టైంలో. మెయిన్లీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. సో ఇంకా అట్లా నేను కూడా తినేస్తూ ఉన్నాను. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.